Hi friends, welcome to MLA Varanasi Surya. పంది బురదలోంచి బయటకు వచ్చి TDP భజన మొదలుపెట్టింది. ఎంతగా అంటే ఒక TDP మాత్రమే ఇది మొత్తం సాధించినట్లు, అసలు చంద్రబాబు గారు లేకపోతే అసలు ఏమీ జరగవు అన్నట్లు పొగుడుతూ వాడి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు. అఫ్ కోర్స్ చంద్రబాబు గారు and TDP party plus Janasena ఇవి కలిస్తేనే ఇంత పెద్ద విజయం వచ్చింది. కానీ ఈ విజయాల విషయం కాసేపు పక్కన పెడితే ఈడు చేసే కథ ఏంటి అంటే ఓన్లీ TDPనే, ఓన్లీ TDPనే, సో తన వల్లే మొత్తం ఇదంతా జరుగుతుందని చెప్పేసి డిస్కస్ చేస్తూ రకరకాల యాంగిల్స్లో జన సైనికుల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. కానీ ఇక్కడ ఏవీ జరగవు. ఎందుకంటే జనసేన టీంలన్నీ, ఎస్పెషల్లీ TDP టీంలన్నీ చాలా స్పోర్టివ్గా ఉన్నారు. ఈ మధ్యలో చిచ్చు పెట్టేసి నీ పబ్బం గడుపుకోవాలని చూస్తే ఎట్లా కుదరదు కదా. సో ఏదేమైనా కూడా నువ్వు చేసే ప్రయత్నం సంకనాకిపోవాలని, నువ్వు ఇలాగే అందరి దగ్గర తన్నులు తింటూ అందరి దగ్గర మాటలు పడుతూ పోను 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 నీకు రూపురేఖలు లేకుండా సర్వనాశనం అయిపోతావని కన్ఫర్మ్గా మాలాంటి జన సైనికులు నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పాలని కోరుకుంటూ వెంటనే వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే ఇలాంటి ఎదవలు ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా ఉండకూడదు. సో పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను, ఇలాంటి ఎదవ చాలా డేంజర్, ఏ పార్టీలో ఉన్న డేంజరే. సో ఎక్కడ సపోర్ట్ చేయాలో ఎక్కడ నెగిటివ్ చేయాలో వీడు తెలివి మీరిపోయి ఉన్నాడు. So my dear family members, late చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. ఇలాంటి ఎదవని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయకూడదు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.